అంటే భారతదేశంలో ఈ డేటా సెంటర్లు అంటే అసలు భారతదేశంలో ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు లేకపోతే భారతదేశంలో ఒక రకమైన పేదరికంలో ఉన్న భారతదేశం అభివృద్ధి పదంలో వెళ్ళిపోతుందంటే ఆ రోజున రాజీవ్ గాంధీ వేసిన బాట కంప్యూటరైజ్డ్ యుగంలోకి తీసుకెళ్లాలని ఆయన కంప్యూటర్లను ప్రవేశపెట్టి సాఫ్ట్వేర్ కంపెనీలని అంటే అప్పుడో ఎంతో ముందు చూపుతో వేసిన దానివల్ల ఈ రోజున బ్రహ్మాండంగా పరుగులెడతా ఉన్నాయి. కానీ ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండి కొలిది కూడా పెను ముప్పుకు దారితీసే పరిస్థితులు. ఈ గూగుల్ డేటా సెంటర్ని మనం చూసుకున్నట్లయితే దీనివల్ల ఎవరికి ప్రయోజనం ఉంది? మొన్నటిదాకా మాట్లాడిన జగన్, వ్యతిరేకించిన జగన్ నిన్న సడన్గా ఎందుకు ప్లేట్ ఫిరాయించేశాడు? నిన్నటిదాకా వ్యతిరేకించాడు, ఈ రోజున సడన్గా ప్లేట్ ఫిరాయించేశాడు డేటా సెంటర్ గురించి. ఎందుకు? ఇక్కడ ప్రతిపక్షం, అధికార పక్షం, కేంద్రంలో ఉన్న అధికార పక్షం, వీళ్ళు ముగ్గురికి కావాల్సిన వ్యక్తి అదాని. అదాని పవర్ ఎనర్జీ. ఇప్పుడు అదానికి ఇచ్చే బదులు మన ఏపీ ట్రాన్స్కోకి ఇవ్వచ్చు కదండి. ఒక ఊరు, ఒక పట్టణం, ఒక నగరం కాల్చే కరెంటు ఖర్చు అవుతుంది ఆ గూగుల్ సెంటర్కి అని చెప్పి చాలా దేశాలు మా మా ఈ గూగుల్ సెంటర్ని మా దేశంలో పెట్టడానికి వీల్లేదని తీర్మానించారు. ఈవెన్ అమెరికాలో కూడా ఈ గూగుల్ సెంటర్లు పెట్టడానికి పర్మిషన్ లేదు. ఖచ్చితంగా చెప్పగలను నేను, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే ఆ పవరు ఒక నగరానికి చెందే పవరు కాంట్రాక్ట్ ఎవరికి ఇస్తున్నాడండి? అదానికి. అందుకనే జగను నిన్నటిదాకా వద్దన్నాడు, ఈవేళ ఎస్ అంటున్నాడు. వీళ్ళు ప్రతిపక్షం, అధికార పక్షం, ఈ ఇద్దరు పక్షం సెంటర్లో ఉన్న అధికార పక్షం. అర్థమైందా? కాబట్టి వాళ్ళది మనం చాలా క్లియర్గా కనబడుతూ ఉంది. ఇంకొక సెంటర్ ఇంకోటి ఉంది, దీనికి డేటా కనెక్షన్స్కి భారతీ ఎయిర్టెల్కి ఇచ్చారు. ఏమంటే బిఎస్ఎన్ఎల్కి ఇవ్వలేరా? ప్రభుత్వ కంపెనీ కదా.
అసలు దీన్ని ఎంత భూమి పడుతుంది? మీరు ఎవరి దగ్గర నుంచి ఆ భూమి కల చేస్తున్నారు? పంట భూములనా? అమరావతి కట్టినప్పుడు తీసుకునేటువంటి పంట భూములు తీసుకుని ఈ గూగుల్ సెంటర్కి మీరు ఇస్తున్నారా? ఎటువంటి వివరాలు లేవు. అదానికి పవరు, భారతీ ఎయిర్టెల్కి డేటా కనెక్షన్. ఇవే ఆ డేటా సెంటర్ ఖరీదు ఎంత అండి? ఎనిమిది లక్షల కోట్లు. ఈ ఎనిమిది లక్షల కోట్లలో పెద్ద కాంట్రాక్టులు ఈ రెండు కూడా ప్రైవేటు సంస్థలు, అంటే ప్రభుత్వంలో ఉన్న సంస్థలు కాదని ప్రైవేట్ వాళ్ళకి అప్పగించడం వల్ల చంద్రబాబు నాయుడికి లోకేష్కి వచ్చే లాభం ఏంటి? క్విడ్ ప్రోక్లో కదా క్లియర్గా కనబడుతుంది కదా. నువ్వేదో గూగుల్ సెంటర్ తెచ్చి మీరు క్విడ్ ప్రోక్లో చేస్తున్నారు. మీకు చెప్తా ఉన్నాను, ముఖ్యంగా తెలుగుదేశం కానీ లేకపోతే వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కానీ మీరు ఇచ్చిన కంపెనీల భూములకి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా భాగస్వామ్యం ఉంది. ప్రతి ఒక్క కులానికి భాగస్వామ్యం ఉంది. ఒక ఎకరం ఇచ్చారంటే ఒక కంపెనీకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆరు కోట్ల మంది యొక్క భూమి ఆ ఒక్క ఎకరం కూడా దాన్ని అబ్బా బాబులు సొమ్ములాగా ఇచ్చేస్తున్నారు. రూపాయి అంటే కాంట్రాక్టులు లేకపోతే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. ఎవడు ఎవడి సో ఎవడి భూములను మీరు ఇచ్చేస్తున్నారు? దాంట్లో ఉద్యోగాలు ఎవరికి ఇస్తున్నారు? దాంట్లో ఉద్యోగాలు చేయాలంటే ఈ భూములు ఈ రకంగా ఇచ్చారంటే అక్కడ రిజర్వేషన్ అనేది పాటి పాటిస్తేనే కదా అందరికీ సమాన హక్కులు అన్నా కలుగుతాయి. వాళ్ళని డబ్బులు ఇచ్చి కొనుక్కోమనండి, అప్పుడు ప్రైవేట్గా ప్రైవేట్లో రిజర్వేషన్ అవసరం లేదు. గవర్నమెంట్ భూములు ఇచ్చిన తర్వాత అక్కడ రిజర్వేషన్ ఎస్సీలకి ఇవ్వాలి కదా, ఎస్సీలకి బీసీలకి. కాబట్టి ఎవడి సొమ్ము ఎవడు దారాదత్తం చేస్తున్నాడో అన్నది మనకి చాలా క్లియర్గా కనపడే పరిస్థితి. ఇకపోతే ఏ ఏ దేశాలు దీన్ని వ్యతిరేకించాయని నేను చెప్తున్నానంటే, తర్వాత దీంట్లో వచ్చే ఉద్యోగాలు ఎనిమిది లక్షల కోట్లతో పెట్టి కంపెనీ పెట్టిన పెట్టిన దానివల్ల ఉద్యోగాలు ఏ ఏమొస్తాయి తెలుసండి? రెండు వందల ఉద్యోగాలు, ఐదు వేలు ఈ సెక్యూరిటీ రెండు వందల ఉద్యోగాలు, ఐదు వేలు సెక్యూరిటీ. దానివల్ల ఏం జరుగుతుందండి? పర్యావరణం దెబ్బతినేస్తూ ఉంది. హై వోల్టేజు మనకి వేడి ఉత్పత్తి అవడం వల్ల పర్యావరణం అంతా లాస్ అయిపోతుంది. లక్షల క్యూబిక్ లీటర్ల నీళ్లు ఆ దాన్ని చల్లార్చడానికి కావాలి, లక్ష లీటర్ల నీళ్లు. అంటే ఈ గూగుల్ ప్రాజెక్టు వల్ల పర్యావరణానికి ఎంత ప్రమాదం అన్నది మనకు కనబడుతుందంటే అంత ప్రమాదం కనబడుతూ ఉంది. అందుగురించే ఈ దీనికో ఎస్ట్ తర్వాత డెన్మార్క్ స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. ముఖ్యంగా గ్రీన్ ఎనర్జీపై ఆధారపడకపోవడం వారు నిరసన తెలిపారు. కారణం స్థానిక శక్తి వనరులపై అధిక ఒత్తిడి జరుగుతుందని. ఎస్టోనియా, ఈ దేశం కూడా గూగుల్ డేటా సెంటర్ని వ్యతిరేకించింది. ఐర్లాండ్, చాలా డేటా సెంటర్లు దేశ విద్యుత్ వినియోగంలో మన దేశం మొత్తం గృహ వినియోగం కంటే ఎక్కువయ్యాయి. ఐర్లాండ్ అందుకు ఆపేసింది. అలాగే ఉరుగ్వే, స్పెయిన్, ఇలాగా కొన్ని దేశాలు డేటా గూగుల్ సెంటర్ని ఆపేసినాయి. ఎందుకంటే ఇష్టానుసారమైన కరెంటు తీసుకున్నాయి, పర్యావరణానికి లోటు, పర్యావరణం పాడైపోతూ ఉంది, అక్కడ స్థానికంగా ఉన్న పరిస్థితులన్నీ నాశనం అయిపోతూ ఉన్నాయి. ఇంకా కరెంట్ అయితే కాకుండా చాలా దారుణంగా తీసుకుంటుంది నీళ్లు. మరి ఉద్యోగాలు ఏమన్నా ఉన్నాయంటే అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకి ఎవరికి ఉద్యోగాలు ఉండవు. రెండు వందల మంది కంటే ఎవరికి ఇస్తాడో తెలియదు. కాబట్టి ఈ డేటా సెంటర్లు రావడం అన్నది రావడం వల్ల ప్రభుత్వం బాగుపడాలి తప్పితే ఇన్ని ఇన్ని అంటే I mean నేను చెప్తున్నది ఇన్ని నష్టాలు భరించి అదానికి భారతీ ఎయిర్టెల్కి కట్టబెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు మీ గూగుల్ సెంటర్ని తీసుకొచ్చారు. ప్రజలు కష్టాలు నష్టాలు పడాలా?
ఇవి మార్చండి, మీరు తీసేయండి, అదానీని తీసేయండి, ట్రాన్స్కోకి ఇవ్వండి, అలాగే భారతీయ ఎయిర్టెల్ తీసేయండి, బిఎస్ఎన్ఎల్కి ఇవ్వండి. గవర్నమెంట్లు బాగుపడతాయి. గవర్నమెంట్ బాగుపడితే ప్రజల అవసరాలను తీర్చడానికి వాళ్ళకి డబ్బు ఉంటే ఎక్కువ ప్రయోజనాలు ప్రజలకు కనిపిస్తారు. ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వడం వల్ల ప్రజలకు వచ్చే లాభం ఏంటంటే? కాబట్టి ఈ డేటా సెంటర్ని మీద ఇప్పుడున్నటువంటి అధికార పక్షము, ప్రతిపక్షము, నిన్నటిదాకా ఉన్న ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ ఎలాగ దాటేసిందో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అధికార పక్షం ఆయనేమో ఆస్ట్రేలియా వెళ్ళాడు అనుకుంటా, ఈయనేమో దుబాయ్ వెళ్ళాడు. మనకి కర్నూలులో యాక్సిడెంట్ అయింది. సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి ఎవరికి లేదు. మాట్లాడితే ప్రైమ్ మినిస్టర్ ఏమో ప్రైమ్ మినిస్టర్ ఏమో వెళ్ళిపోతున్నాడు, లేకపోతే పండగ పేరు చెప్పి ఐఎన్ఎస్ విక్రాంత్లో తిరుగుతున్నాడు. వీళ్ళేమో విదేశాలు స్పెషల్ ఫ్లైట్లు విదేశాలు పోతూ ఉన్నారు. అంటే ప్రజల సమస్యలు వస్తే పట్టించుకునే పరిస్థితులు ఈ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మనకు కనపడట్లేదు. చాలా దురదృష్టకరం. Thank you.
కాదండి, మరి ఇప్పుడు మీరు చెప్పిన కారణాలతో మీరు ఏమైనా ఉద్యమం చేస్తారా స్టేట్ వైడ్గా ఏమన్నా?
దేది
ఇప్పుడు చెప్పిన పర్యావరణ నష్టం, విద్యుత్ నష్టం.
పర్యావరణం గురించి నేను స్టేట్ వైడ్ ఉద్యమం అంటే ఈ రోజున ప్రజలు ఉద్యమం చేసే పరిస్థితిలో ఉన్నారండి?
సార్, దాంతోపాటు దానికి కట్టాలంటే ఎనభై వేల కోట్లు కావాలి. ఎనభై వేల కోట్లు పెట్టే పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం లేదు.
ప్రభుత్వం దగ్గర లేవు కదా.
ఏదండి
డేటా సెంటర్ నిర్మాణం, డేటా సెంటర్ డేటా సెంటర్ కోసం
డేటా సెంటర్ కోసం ఏమండి ఇరవై ఎనిమిది లక్షల కోట్లు కార్పొరేట్లకి మాఫీ చేసింది ప్రభుత్వం. బ్యాంకు నుంచి లోన్ ఇప్పించి కట్టలేదా ఇరవై ఎనిమిది కోట్లు, ఇరవై ఎనిమిది వేల కోట్లు చెప్పండి. వాళ్ళందరూ ప్రైవేట్లో ఉన్న వాళ్ళందరూ బ్యాంకు లోన్లు తీసుకోకుండానే వాళ్ళ సొంత డబ్బులతోనే ఈ డేటా సెంటర్లని డెవలప్ చేసేస్తారా? ప్రైవేట్ వాళ్ళు చేసిందే గవర్నమెంట్ ఉన్న కంపెనీలు చేయమని చెప్తున్నాం. వాళ్ళు కూడా బ్యాంక్ లోన్లే తీసుకుంటారు. మీరు ఆల్రెడీ ఉన్నప్పుడు గవర్నమెంట్లో గవర్నమెంట్లో ఉన్నటువంటి సంస్థలు బ్యాంక్ లోన్లు తీసుకుని ఎందుకు కట్టకూడదు? That is my question.
బీహార్లో ప్రధాని గారు ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ దళితులకు, బీసీ సంఘాలకు వ్యతిరేకంగా పనిచేస్తారు.
ఇప్పుడు ఆయన మోడీ గారి నోరు ఒక కంపు నోరు, చండాలమైన నోరు. మోడీ అంటే కాంగ్రెస్ పార్టీని అనడానికి అసలు ఎక్కడ సరిపోతాడు? వచ్చి పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అవుతుంది ప్రధానమంత్రి గారు, ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేకపోయాడు.
కానీ పులులు షికారుకి వెళ్తాడు, ఐఎన్ఎస్ విక్రాంత్లో తిరుగుతాడు, లేదంటే విశాఖపట్నంలో దొరికిన కొకైన్ ఇరవై ఐదు వేల కేజీలు కొకైన్ కొకైన్ అని చెప్పి ఆరు నెలల తర్వాత అబ్బే కొకైన్ లేదని కూడా చెప్పగల సమర్థుడు మోడీ. కాబట్టి మోడీ గురించి ప్రజలందరికీ బాగా తెలుస్తూ ఉంది. అతను ఎలక్షన్స్లో ఎలా నెగ్గాడు అన్నది రాహుల్ గాంధీ ఓట్ చోరీ అన్న దాంట్లో చాలా క్లియర్గా చెప్పాడు. ఒక నెంబర్ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, లేకపోతే ఒక నెంబరు ఒక ఇంట్లో ఎన్ని ఓట్లు నమోదు చేసుకున్నారు, బతికున్న ఓటర్లని ఎంతమందిని చంపేశారు, ఆరు లక్షల మందిని. ఇవన్నీ బీహార్లో మనకి చాలా క్లియర్గా అయిపోయినాయి. కాబట్టి కాంగ్రెస్ మీద బురద చల్లాలని అంటాడు. ఇంకేమన్నాడు సార్?
దేశంలోనే అత్యంత most corrupted party Congress party.
ఇప్పుడు బీజేపీ కన్నా కరప్ట్ పార్టీ ఏముందండి? ఇప్పుడు నువ్వు వచ్చావు, నువ్వు వచ్చి స్విట్జర్లాండ్లో ఉన్న డబ్బులన్నీ తీసుకొచ్చి పేదలందరికీ పదిహేను లక్షలు వేస్తా అన్నావు, దాన్ని ఊసెత్తావు ఇప్పుడు వరకు. దాని మీద అసలు చర్చ అనేదే పెట్టలేదు. ఇరవై ఎనిమిది లక్షల కోట్లు కార్పొరేట్లకి నువ్వు ఇచ్చేసావు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై వేల కోట్లు రైతులకు రుణాలు మాఫీ చేసింది. మీరు చేయగలిగారా? మీరు కార్పొరేట్లకు ఇరవై ఎనిమిది లక్షల కోట్లు రుణాలు మాఫీ చేశారు. ఎవరికి తెలియదు ఇది? ఎన్ని అవినీతి అనే అక్రమాలు మోడీ టైంలో జరిగినాయి అంటే అంత ఇంత అవినీతిని మనం ఏ గవర్నమెంట్లోనూ కూడా చూడలేదు. కాబట్టి మోడీ కాంగ్రెస్ పార్టీ గురించి అవినీతిని మాట్లాడడానికి ఎక్కడా సరిపోడు. పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా చేశాడు. ఈ మీ ఇలాగా వేషాలు ఎప్పుడైనా వేసాడండి మన్మోహన్ సింగ్ గారు? ఎంత పెద్ద మనిషి అయినా. కాంగ్రెస్ ప్రధానమంత్రి డెబ్బై వేల కోట్లు రైతులకు రుణమాఫీ చేశాడు. నువ్వేం చేసావు? కాబట్టి కాంగ్రెస్తో ఇప్పుడు ఎటువంటి తీసుకొచ్చిన యాక్ట్లు ఏంటి? Right to information, right to work, right to education, right to food, ఎన్ని యాక్ట్లు ఎన్ని తీసుకొచ్చారంటే అన్నీ కూడా ఇప్పుడు నిర్వీర్యం చేయాలని నువ్వు చూస్తూ ఉన్నావు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ని కూడా నిర్వీర్యం చేయాలని చూస్తూ ఉన్నావు. ఎలక్షన్ కమిషన్ని చేతిలో పెట్టుకుని, కోర్టుల్ని చేతిలో పెట్టుకుని, మొత్తం పన్నోళ్ళ మీద ఈడీ రైడ్లు చేస్తూ, ఎవరన్నా మైనార్టీల్లో ఎదుగుతున్న వ్యక్తుల్ని చంపిస్తూ, ఈ రకమైన పరిపాలన భారతదేశంలో ఎప్పుడూ లేదు. I'm say I'm very sorry to say.
మీరు మన్మోహన్ గురించి చెప్తుంటే వాళ్ళ మిశ్రీ గురించి చెప్తున్నారు.
ఎవరు
మిశ్రీ గురించి పంతొమ్మిది వందల అరవై మూడులో మిశ్రీ బలవంతంగా తొలగించి సోనియా గాంధీ పట్టం కట్టారు.
మిస్త్రియా
ఏఐసిసి అధ్యక్షుడిగా వచ్చాడు.
కేసరి కేసరి అది ఎప్పుడో జరిగిపోయిన విషయాలు. కేసరిని ప్రైమ్ మినిస్టర్ని సోనియా గాంధీ ప్రైమ్ మినిస్టర్ చేయలేదు నైంటీ వన్లో. చెప్పి తినండి, నైంటీ వన్లో మనకు ఎవరు చేశారండి ప్రైమ్ మినిస్టరు? పివి నరసింహరావు చేశాడు. పివి నరసింహరావుని ఎవరు పెట్టారండి? సోనియా గాంధీ. ఈ కేసరి గారు అధ్యక్షులుగా ఉండేటప్పటికి ఒక్కొక్క స్టేట్ కూడా కాంగ్రెస్ నుంచి జారిపోతుంది. సోనియా గాంధీ అధ్యక్ష పదవి చేపట్టేటప్పటికి ఓన్లీ రెండు స్టేట్ల్లోనే అధికారంలో ఉంది. ఆవిడ ప్రెసిడెంట్ చేపట్టిన తర్వాత రెండు వేల నాలుగుకి పరిపాలనలోకి వచ్చింది Congress party, U P A, United Progress Alliance ద్వారా. అప్పుడన్నా ప్రైమ్ మినిస్టర్ తీసుకుందా ఆవిడే? The most sacrificed women in the earth, two times prime మినిస్టర్ని చేసింది. మేము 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 నిరాహార దీక్ష చేసాం. ఫస్ట్ టైం ఎంపీగా టూ థౌజండ్ ఫోర్లో సోనియా గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని నిరాహార దీక్ష చేసాం మేమందరం. ఆవిడ తీసుకోలేదే, డ్రామా ఆడుతుంది, అందరితో చెప్పించుకున్న తర్వాత అన్నారు. ఎక్కడ ఎందుకు తీసుకోలేదు? ఇంకొకటి చెప్తున్నాను, ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు వరకు గవర్నమెంట్ బంగళాలో ఉన్న ఫ్యామిలీ ఒకే ఒక ఫ్యామిలీ, గాంధీ నెహ్రూ ఫ్యామిలీ. వాళ్ళకి సొంత ఇల్లు లేదు. This is the Congress history. Congress హిస్టరీని కానీ కాంగ్రెస్ని ఇప్పుడు నెహ్రూ ప్రధానమంత్రి గురించి మాట్లాడతారు చాలామంది. నెహ్రూ ఎంతకాలం ఉన్నాడు జైల్లో?
సరే, కోరుకొండలో సభ అయినా నిరసన కార్యక్రమాలు ఉంటాయి.
నేను చెప్తా ఉంటుంటే మీరు మళ్ళీ దీంట్లో తీసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి Gandhi Nehru it's a very good. తర్వాత ఇంకోటి ఏంటంటే కోరుకొండలో ఖచ్చితంగా బహిరంగ సభ పెడతాం. ఈ అబ్బాయిని కొట్టిన ఫోటోలండి ఇవి కోరుకొండలో గాడాల దగ్గర ఈ పాముల శ్రీను అన్న అబ్బాయిని కొట్టిన ఫోటోలు. ఇవన్నీ పట్టుకుని ఒకళ్ళు ఒకరు ఫోటో అందరినీ తీయండి, ఒక్కోళ్ళు ఒక్కో ఫోటో. ఎంత దారుణంగా కొట్టారన్నది మీకు తెలుస్తుంది. కొట్టి స్తంభానికి కట్టినట్టు కూడా మీకు దీంట్లో ఈ ఫోటోల్లో కనబడుతుంది.
కాబట్టి కోరుకొండ ఆదివారం సభ ఉంటుంది నాలుగు గంటల రెండు గంటలకి. ఖచ్చితంగా పోలీసుల్ని దీన్ని కోఆపరేట్ చేయమని కూడా మేము అడుగుతున్నాం. Thank you.
ఒకసారి మాట్లాడు.
ఇంకొద్దు మాట్లాడరా. ఇప్పుడు మన నేను అనుకున్న సభకు అనుమతి తీసుకోవసరం లేదు, ఎందుకంటే మనకి సెక్షన్ ట్వంటీ ఏదో ఉంటుంది కదా, అవి ఏం లేవు కదా. సెక్షన్ థర్టీ సెక్షన్ థర్టీ ఉంటే పర్మిషన్ తీసుకోవాలి. సెక్షన్ థర్టీ ఉంటే పర్మిషన్, ఇప్పుడు సెక్షన్ థర్టీ లేదు కాబట్టి పర్మిషన్ తీసుకోవసరం లేదని మా ఉద్దేశం. ఓకేనా? లేదు వద్దు.